శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము amavasyapooja గురించి చెప్పుకుందాము. అమావాస్య రోజు అసలు ఏం చేయాలి, మన పితృదేవతల ఆశీస్సులు మనకి ఎలా పొందాలి మనము అనేది చూద్దామండి. అసలు మనము అమావాస్య అంటేనే మనము చాలా చెడ్డగా భావిస్తారు చాలామంది, కానీ అది నిజం కాదు. ఇది పితృదేవతలు అంటే మన పూర్వీకులు పూజించడానికి ఒక పవిత్రమైన ముఖ్యమైన రోజు అని అర్థం. మనం ఆ రోజు దీపారాధన చేసుకొని ఆ రోజు సాయంత్రం పితృదేవతలు తలుచుకొని వారి కోసం దీపం వెలిగిస్తే పితృదేవతల ఆశీర్వాదం మనకి ఉంటుంది. మనం దీపాన్ని నీటి ప్రదేశం దగ్గర కానీ తులసి కోట దగ్గర కానీ దీపం పెట్టడం చాలా శ్రేష్టం. ఒకవేళ అది వీలు కాకపోతే ఇంట్లోనే ఒక పళ్ళెంలో నీళ్లు పోసి దాని మధ్యలో దీపం వెలిగించినా కూడా ఆ ఫలితం దక్కుతుంది. మనం ఈ దీపం ఎలా పెట్టాలి అంటే నేరుగా నేల మీద కాకుండా ఒక తమలపాకు, మెట్టు తామరాకు లేదా పుట్టమన్ను, కనీసం 2 తులసి దళాలనైనా కింద నుంచి దానిపై మట్టి ప్రమిదలో దీపం వెలిగించాలి. ఇలా చేస్తే ఆ దీపము మన పితృదేవతలకి స్వీకరిస్తారు. ఇలా మనకి ఇంకా నైవేద్యం వచ్చి మన పూర్వీకులకు ఇష్టమైన ఏదైనా ఒక పదార్థాన్ని పిండి కానీ వరి పిండి కానీ వారికి నైవేద్యంగా సమర్పించి ఆ తర్వాత మనం తీసుకోవాలి ఆ నైవేద్యాన్ని. ఇలా చేయడం వల్ల మన పితృదేవతలు తృప్తి చెంది మన వంశాన్ని, మన పిల్లల్ని చల్లగా చూస్తూ ఆశీర్వదిస్తారు. వారి అనుగ్రహం వల్ల కుటుంబంలో సుఖశాంతులు, ఐశ్వర్యం మరియు వంశాభివృద్ధి కలుగుతాయి. ఇంకా ఈ ఆషాఢ అమావాస్య రోజు మనము ఈరోజు వివాహితమైన స్త్రీలు తమ భర్తల ఆయురారోగ్యాల కోసం, సంతానం కోసం గౌరీదేవిని పూజిస్తారు. ఆ గౌరీదేవిని పూజ కూడా చుక్కల అమావాస్య గౌరీ వ్రతంగా చెప్తారు. ఈరోజు పెళ్ళైన స్త్రీలు ఈ వ్రతాన్ని ఆచరించి గౌరీదేవికి పూజ చేస్తారు. ఇలా నైవేద్యం సమర్పించి అమ్మవారికి ముత్తైదువులకందరికీ తాంబూలాలు ఇస్తారు. ఇలా చేస్తే సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది అని భావిస్తారు. ఈరోజు చేసేటువంటి దాన ధర్మాలు కానీ పూజ కానీ చాలా విశేష ఫలితాన్ని ఇస్తాయి. దాన ధర్మాలు అంటే మన శక్తి కొలది పేదవారికి కానీ, అనాథలకు కానీ, వృద్ధాశ్రమంలో కానీ ఎవరికైనా సరే ఆహారం లేదా వస్త్రాలు దానం చేయడం చాలా విశేష ఫలితాన్ని ఇస్తుంది. ఇంకా ఈరోజు ప్రదోషకాలంలో శివుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేసి బిల్వదళాలతో పూజిస్తే ఆగిపోయిన పనులన్నీ ఆటంకం లేకుండా ముందుకు సాగుతాయి మరియు మన కర్మ దోషాలు కూడా తొలగిపోతాయి. ఇలా చేయడం వల్ల ఆషాఢ అమావాస్య రోజు మనకి చాలా అత్యంత శుభ ఫలితాలు ఇస్తాయి. ఇదే అండి ఆషాఢ అమావాస్య రోజు మనం ఆచరించాల్సిన నియమాలు. శ్రీమాత్రే నమః.